ఉన్నటువంటి గునుపూడి ఆదిలక్ష్మి రాజ్యలక్ష్మి పోలేరమ్మ వార్ల ఊరేగింపు మా గ్రామ సరిహద్దులైనటువంటి విశాఖపట్నం బార్డర్ నుంచి స్టార్ట్ అయింది. మళ్ళీ ప్రతి సంవత్సరం కూడా ఇలాగే వెళ్తుంది. మరి ఈరోజు ఇంతకుముందు మా సోదరుడైన వేట రంగప్రసాద్ గారు మేము కూడా ఉత్సవాన్ని ప్రారంభించాం. ఈరోజు ఇలాగే ప్రతి సంవత్సరం కూడా ఇంచుమించు పది సంవత్సరాల నుంచి ఇలాగే జరుగుతుంది. ఇక్కడి నుంచి ఈ గ్రామదేవతని పొలిమేరకి తీసుకెళ్ళిన తర్వాతే ముప్పై తొమ్మిది వార్డుల్లో పది వార్డులు కూడా జాతర జరుగుతుంది. అలాగే మా వార్షికంగా ఫిబ్రవరి ఇరవై ఒకటి ఇరవై ఆరులో బక్కవారిపాలెంలో కూడా జాతర జరుగుతుంది. మరి ఆ గ్రామ దేవత ఆశీస్సులు అందరికీ కూడా ఉండాలని, మరి మా గ్రామాలు అయినటువంటి చిన్నపాలెం, బక్కవారిపాలెం, కమిటివారిపాలెంకి సరిహద్దు గ్రామమైన విశాఖపట్నం మన పొలిమేర ప్రతి సంవత్సరం కూడా గత పది సంవత్సరాలుగా పొలిమేర నుంచి స్టార్ట్ అయ్యి అమ్మవారిని తీసుకెళ్ళడం వార్షికం ఈరోజు కూడా చక్కగా జరిగింది. మరి ఈ రోజున చక్కగా జరిగిన అందరికి కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. మరి ప్రతి సంవత్సరం కూడా అలా జరగాలని అమ్మవారి ఆశీస్సులు ప్రతి కుటుంబానికి ఆయురాగ్యాలు సుఖశాంతులు కలగజేయాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం. మరి గ్రామ దేవతని మన పొలిమేర తీసుకెళ్తాం. ఈ రోజున కూడా మరి సంక్రాంతి ప్రభావం ఈ ఆశీస్సులు మా అందరికి ఉండాలని.